శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం సింహరాశి వారికి ఏప్రిల్ పదహారో తేదీ నుంచి ఏప్రిల్ ముప్పయో తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు పరిశీలిద్దాం. మరి సింహరాశి వారికి అదృష్ట రోజులు ప్రారంభం అవ్వాలంటే ఇంకా ఒక నెల రోజులు ఎదురు చూడవలసిందే. ప్రస్తుతం చాలా గ్రహాలు ఈ రాశి వారికి వ్యతిరేక స్థానంలో ఉండడం జరుగుతూ ఉంది. ఏదైనా ఒక మాస ఫలితం కానీ, జన్మ జాతకం కానీ, జీవిత జాతకం కానీ, పక్ష ఫలితాలు అవునా సరే ఆ వారంలో ఆ పక్షంలో ఆరవ స్థానంలో, ఎనిమిదవ స్థానంలో, పన్నెండవ స్థానంలో గ్రహాలు లేకుండా ఉంటే ఆ సంవత్సరం అంతా ఆ పదిహేను రోజులు జాతకుడికి హ్యాపీగా రావడం జరుగుతుంది. అటువంటిది ఒక నాలుగు గ్రహాలు అష్టమ స్థానంలో, ఒక గ్రహం పన్నెండో స్థానంలో, ఇవన్నీ కూడా జాతకుడి మీద అధికమైనటువంటి ఒత్తిడిని కలగజేస్తూ ఉంటాయి. జాతకుడు ఎంత శక్తివంతంగా పోరాడినా దాన్ని ఫుల్ఫిల్ చేయలేకపోతుంటాడు. సో ఈ విధంగా మరి ఇప్పుడు ఈ పరిస్థితిని, ఇప్పుడున్నటువంటి అష్టమంలో ఉన్నటువంటి గ్రహాల్ని ఎదుర్కోవాలంటే జాతకుడికి ఉన్నటువంటి ఏకైక ఆయుధం రాశ్యాధిపతి రవి. ప్రస్తుతం భాగ్యస్థానంలో ఉచ్చలో అత్యంత బలవంతుడై ఉన్నాడు. దీనివల్ల మీకు వచ్చినటువంటి అవకాశాలు, పదవి ఏదైనా సరే అది మీ దాకా రాకుండా అనేక మంది శత్రువులో ఇతరులో ఎవరో ఒకరు మీకు అడ్డుగా నిలబడి ఆ పదవి మీకు రాకుండా ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంటుంది. ఒక పదవే కాదు, మీకు కాలేజీలో సీట్ అవ్వచ్చు, ఏదైనా ఒక ఉద్యోగ ప్రయత్నం అవ్వచ్చు, ఉద్యోగంలో ప్రమోషనే అవ్వచ్చు. కనీసం మీ యొక్క పెద్దవారితో వారు ఏదన్నా మీకు ఇవ్వాలనుకున్నా, అంటే తండ్రి గారు అవ్వచ్చు, తాతగారు అవ్వచ్చు, మీకు ఏదన్నా ఆశతో ఏదో ఇవ్వాలన్నా అది ఇవ్వనివ్వకుండా చాలామంది మీ యొక్క బంధువులే అడ్డుకోవడం జరుగుతూ ఉంటుంది. అంటే సింహరాశి వారికి ఏమైందంటే వారి జీవితంలో ఎంతసేపు కూడా ఇతరుల కోసం, అంటే ఇతరులంటే ఇతరులంటే ఎందుకు మనం సాయం చేస్తాం? తల్లి తండ్రి, అన్నదమ్ములు, అక్క చెల్లెలు వాళ్ళ పిల్లలు, పెద్దనాన్నలు చిన్నాన్నలు వాళ్ళ పిల్లలు, అంటే వీళ్ళంతా కూడా బంధువులే అవుతారు. కానీ అది మీరు, మీ భార్య, మీ కడుపున పుట్టిన పిల్లలు, వారు మీకు సొంత వారు అవుతారు. మిగతా వాళ్ళంతా కూడా బయట వాళ్ళే అవుతారు. అయితే మీకేమవుతుంది, ఈ బయట వాళ్ళ సొంత వాళ్ళ అన్న భేదం ఏమీ లేకుండా అటు అందరు బంధువుల్ని సమానంగా చూస్తారు. వారికి ఏ సహాయం వచ్చినా మీరు ఆదుకోవడం జరుగుతూ ఉంటుంది. కానీ ఈ సమయంలో ఇప్పుడు ఎవరైతే మీ దగ్గర నుంచి ఉపకారం పొందారో, ఇప్పుడు మీకు ఈ హోదా పదవి వచ్చినా కూడా ఎవరైతే లాభపడతారో వారే మీకు ఆ పదవి రానివ్వకుండా, ఆ హోదా రాకుండా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం జరుగుతూ ఉంటుంది. ఎప్పటికైనా ఎప్పటికైనా మీరు ఆ విషయాన్ని గమనిస్తే ముందు ముందు మీ జీవితం ఇంకా జీవితంలో పైకొచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఇప్పుడు రవి ఉచ్చులో ఉన్నాడు కాబట్టి ఏదైనా పోతే పోద్ది, మొహమాటం పోద్ది, బంధుత్వం పోద్ది, ఏం పోద్ది. మీరు ఉన్నతికి రావడం ఇంపార్టెంటు, మీ కుటుంబాన్ని పైకి తీసుకురావడం ఇంపార్టెంట్. దానికోసం ఈ బంధువులు, ఈ స్నేహితులు వీళ్ళందరినీ పట్టుకుంటే మిమ్మల్ని మీరు అన్యాయం చేసుకున్నవారు అవుతారు. ఎప్పటికైనా మీరు మేల్కొని ఏదైతే ఒక ట్రాష్ ఉంటుందో, చెత్త, అది బంధువర్గమా, మిత్రుల, స్నేహితుల, మీ అలవాట్ల, మీ కంపెనీ ఏదన్నా అవనివ్వండి, వాటిని అన్నిటినీ కంపల్సరీగా దూరం పెట్టి నిర్మోహమాటంగా మీరు పోరాడితేనే మీరు ఉన్నత స్థాయికి రాగలరు. ఇప్పుడున్నటువంటి ఈ పరిస్థితిని మీరు ఎదుర్కొని నిలబడే ప్రయత్నం చేయగలరు. సో ఇది ఖచ్చితంగా మీరు సాధించండి. ఇదే సమయం అంటే సుమారు ఒక నెల రోజుల పాటు ఈ రవి ఉచ్చులో ఉంటాడు కాబట్టి మీకు రావాల్సినటువంటి ఆస్తి అయినా, పదవైనా, హోదా అయినా, ధనమైనా, చివరికి మీరు ఇచ్చిన డబ్బు అయినా కంపల్సరిగా మొహమాటం లేకుండా పోరాడండి. అది మీకు లభిస్తుంది. ఈ అవసరాలకి మీకు పనిచేస్తుంది. అంటే ఏం లేదు, ఈ నెల రోజుల్లో మీరు పోరాడితే మరి సరిగ్గా ఒక నెల రోజుల తర్వాత గురువు ఏకాదశ స్థానంలోకి వస్తాడు. అప్పుడు మీకు ఈ ఫలితాలు అప్పుడు అంతాయి. మనం ఏం ప్రయత్నం చేయకుండా మాకు ఇది రావాలి, మా నాన్న ఆస్తి ఇవ్వాలి, మా తాతగారు ఇది ఇవ్వాలి, మా మామగారు ఇది ఇవ్వాలంటే ఏమి రాదు. పోరాడితేనే ఒక నెల రోజుల్లో మీకు అది వస్తుంది. కాబట్టి కంపల్సరీగా ఇప్పటి నుంచే ప్రయత్నం చేయండి. బంధుత్వం పాడైనా అది మీకు మీకు ఇంపార్టెంట్ అనుకుంటే మీరు ప్రయత్నం చేయండి. లేదండి మాకు బంధువులే ఇంపార్టెంటు, వారే బాగుండాలి, నేనేమైనా పర్లేదనుకుంటే కామ్గా మాట్లాడుకుంటా ఏమీ చేయకుండా రోజు సూర్య నమస్కారం చేసుకుంటే హ్యాపీగా మీ జీవితం హాయిగా సాగుతుంది. సాధారణంగా గ్రహాలు మారినప్పుడు వాటి ప్రభావం ప్రతి ఒక్కరి మీద మంచి చెడు కూడా రావడం జరుగుతూ ఉంటుంది. కేవలం ఇప్పుడు మనకి శని ప్రభావం ఏలినాటి శని అన్నది ఏదో ఏలినాటి శని మూడు రాశుల మీద ఉంటుంది అనుకుంటారు. బట్ కానీ ఇంచుమించుగా పన్నెండు రాసుల్లో తొమ్మిది రాసుల మీద ఈ ఏలినాటి శని ప్రభావం అన్నది కనబడుతూ ఉంటుంది. కేవలం మూడు రాసుల వారికి మాత్రమే శని ఫేవర్గా ఉండడం జరుగుతూ ఉంటుంది. మరి ఆ కారణం వల్ల ఇంచుమించుగా శని పెడుతున్నటువంటి ఇబ్బందుల నుంచి తప్పించుకోవాలన్నా, శని ఇచ్చినటువంటి మంచి ఫలితాలు మనం పొందాలన్నా కంపల్సరిగా శనికి మనం శాంతి చేయించుకోవాల్సి ఉంటుంది. అంటే శనికి శాంతి చేయించుకోవడం అంటే జపాలు చేయించడం, ఈ దానాలు చేయడం, దానివల్ల ఏమీ కూడా ప్రయోజనం అయితే ఉండదు. మీరు శని యొక్క మంచి ప్రవర్తన, మంచి ఫలితాలు పొందాలన్నా, వారు పెట్టిన కష్టాల నుంచి తప్పించుకోవాలన్నా ముందు మీరు ఇతరుల మీద ఆధారపడకుండా ప్రతి పని అంటే సొంత పనులు లాంటివి మీకు మీరే స్వయంగా చేసుకోవలసి ఉంటుంది. అలాగే ఏదైనా దగ్గరగా ఉన్నప్పుడు వాహనాలు అవి ఉపయోగించకుండా నడక మార్గం ద్వారా మీరు పనులు చేసుకోవడం, పొద్దున్నే వాకింగు, ఎక్సర్సైజు చేయడం, దాని తర్వాత ముఖ్యంగా ఎటువంటి బలహీనతలకి లొంగకుండా ఉండడం, నెక్స్ట్ టైము వ్యసనాలకి దూరంగా ఉండాలి. పెద్దల్ని వృద్ధుల్ని గౌరవించడం మంచిది. బయట వారు ఎక్కడన్నా మనకు అనవసరం. మీ కుటుంబంలో ఎవరైనా వృద్ధులైన వారు అంటే వారు పనులు వారు చేసుకోలేకుండా ఉన్నవాళ్ళు ఎవరైనా ఉంటే వారికి మీరు ఏదో రకంగా సహాయం చేయడం మంచిది. అంటే వాళ్ళ మనస్తత్వం ఒక చిన్నపిల్లవాడు మనస్తత్వంలా ఉంటుంది కాబట్టి వారికి సమయానికి ఆహారం అందించడం, వాళ్ళకి ఏమైనా బిస్కెట్లో ఏదో కావాల్సినవి మంచినీళ్ళు దగ్గరగా ఉంచడం, సమయానికి మందులు దగ్గరుండి వేయించడం. పెద్దగా పూర్వంలాగా మీరేమి సేవలు చేసి అక్కర్లేదు, వారిని సావధానంగా పరామర్శించి మంచి మాటలతో వాళ్ళని సంతోషపెట్టిన శని భగవానుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇంకా అవకాశం ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే మన వృద్ధులకి రోగులకి మందులు పంచిపెట్టడం. ఇప్పుడు చాలా ఉన్నాయిగా అనాథ శరణాలయాలు, వృద్ధాశ్రమాలు, ఓల్డేజ్ హోములు. గతంలో హైదరాబాద్లో ఎక్కడో ఒకటి ఉండేది. ఇప్పుడు ప్రతి కాలనీలో అంటే ఇంచుమించుగా ఇది ఒక ప్రతి ఒక్క ఏరియాలో ఈ ఓల్డేజ్ హోమ్ అన్నది పెట్టడం జరుగుతూ ఉంది. ఇప్పుడు బిల్డింగ్లు పెద్దగా కట్టి అనాథ శరణాలయానికో లేదంటే ఓల్డ్ ఏజ్ హోమ్కి అద్దె ఇవ్వడానికి చాలా బ్రహ్మాండంగా నడుస్తున్నాయి. అందువల్ల అటువంటి వృద్ధాశ్రమానికి వెళ్ళి వాళ్ళకి మెడిసిన్స్ అవసరమైనటువంటి మందులు ఇవ్వడం వల్ల మనకి కూడా ఈ అంటే ఏదన్నా ఏ గ్రహమన్నా అనుకూలిస్తుంది కాబట్టి ఆ సేవాభావంతో ఉండండి. మీరు సంపాదించే సంపాదనలో ఒక పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఖర్చు పెట్టినా చాలు, ఆ విధంగా చేసుకోండి. అయితే మీరు ఈ రాశి ఫలాలు విన్నంత మాత్రం చేతో లేదంటే ఏదైనా మంచి జ్యోతిష్కుడి దగ్గర జాతకం చెప్పించుకుంటేనో మీ జీవితం అయితే ఎట్టి పరిస్థితుల్లో మారదు. పైపెచ్చి ఏంటంటే వాళ్ళు బాగుపడతారు తప్ప మిమ్మల్ని మార్చే శక్తి ఆ జ్యోతిష్కుడి దగ్గర ఎట్టి పరిస్థితులు కూడా ఉండదు. అందువల్ల మీరు జాతకం చెప్పించుకుంటే జీవితం మారిపోద్ది, పెళ్ళిళ్ళు అయిపోతాయి, ఉద్యోగాలు వచ్చే మాత్రం ఒట్టి భ్రమ. మీరు వారు చెప్పినట్టు నడుచుకుని ఏదైనా ఆ పరిహారమో ఆ ప్రయత్నమో చేయడం వల్ల మీ జాతకంలో యోగం ఉంటే అది వస్తుంది తప్ప ఉద్యోగం రావడానికి ఒక హోమం, లేదంటే ఒక ఉంగరం, పెళ్ళి కావడానికి ఒక హోమం, ఒక ఉంగరం ఇలాగేమీ ఉండవు. బట్ ఇదంతా ఒక అపోహ మాత్రమే. మీ జాతకంలో ఉంటే ప్రయత్నం చేస్తే, అంటే జ్యోతిష్యుడు ఎంతవరకు చెప్తాడు, అబ్బాయి ఈ సమయంలో బాగుంది, ఈ గురుబలం వస్తుంది కాబట్టి ఈ పెళ్లి ప్రయత్నం చేసుకోండి, ఈ రవి బలం బాగుంది కాబట్టి ఏదైనా గవర్నమెంట్ సర్వీస్ ప్రయత్నం చేసుకోండి రావచ్చు, అంతవరకే చెప్తాడు తప్ప ఆ జాతకుడు ఉద్యోగం చేసి పెళ్ళిళ్ళు చేస్తే వాడు బ్రహ్మాండంగా ఏ లెవెల్లో ఉంటాడు. కాబట్టి మీరలా అత్యాశకు పోకుండా ప్రయత్నం చేసుకుంటేనే ఫలితం దక్కుతుంది. స్వస్తి.